హాయ్ అందరికీ, నేను మీకోసం ఇంకొక విషయాన్ని తీసుకొచ్చాను. విషయం అనటం కంటే ఆ క్షేత్ర మహిమ గురించి తెలుసుకుందాం అందరము. శ్రీశైలంలో ఒక అమ్మవారు ఉన్నారు, తెలుసా మీకు? ఆ అమ్మవారి పేరు ఇష్టకామేశ్వరి దేవి. చాలామంది భక్తులలో ఆమె గొప్ప పవిత్రత కలిగిన దేవత. అసలు ఇష్టకామేశ్వరి అమ్మవారి గురించి తెలుసుకుందాం. ఇష్టకామేశ్వరి అంటే ఇష్ట అంటే మనసులో కోరిక, కామ అంటే అభిలాష, ఈశ్వరి అంటే దేవత. భక్తుల కోరికలను తీరుస్తూ ఆశీర్వదించే అమ్మవారు. ఈ దేవాలయం శ్రీశైలంలో శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున ఆలయం నుంచి కొద్ది దూరంలో నల్లమల అటవీ ప్రాంతంలో ఉంది. ఇష్టకామేశ్వరి దేవి ఆలయం దట్టమైన నల్లమల అడవుల్లో హత్నూర్ గ్రామాన్ని దాటి కొంత దూరంలో ఈ క్షేత్రం ఉంటుంది. అక్కడకు సాధారణ కాలినడక అసలు సాధ్యం కాదు. ఎందుకంటే అడవిలో క్రూర మృగాల సంచారం ఉంటుంది కాబట్టి. జీపు ప్రయాణాలలో కూడా ఆ మార్గాన్ని చేరుకోవడం కొంచెం కష్టతరమే. ప్రత్యేకంగా తాపసులు, తాపసులు అంటే తపస్సు చేసే సాధకులు, యోగులు, సన్యాసులు తమ ఆధ్యాత్మిక సాధన కోసం అనుగ్రహం పొందే శక్తివంతమైన స్థలం ఈ పుణ్యక్షేత్రం. ఇక్కడ అమ్మవారు అలౌకిక రూపంలో దర్శనమిస్తారు. అలౌకిక అంటే భౌతిక ప్రపంచానికి సంబంధించినది అని అర్థం. అంటే అమ్మవారి నుదురు మన మానవ నుదురిలా మెత్తగా ఉంటుంది. సాధారణంగా కనిపించే దేవీమూర్తి కంటే భిన్నంగా మన సామాన్య జ్ఞానానికి అందని ఒక ప్రత్యేకమైన శక్తివంతమైన రూపం. ఈ అలౌకిక రూపాన్ని మనం మన మనస్సులో మాత్రమే దర్శించగలం. ఇది ఆది శంకరాచార్యులు ఆరాధించిన స్థానమని మనకు చరిత్ర చెబుతుంది. ఈ క్షేత్రాన్ని సందర్శించడం వల్ల ఇష్టార్థ సిద్ధి జరుగుతుంది. అంటే వివాహం, సంతానము, ఆరోగ్యం, ధనం వంటి కోరికలతో భక్తులు అమ్మవారిని పూజిస్తారు. అందరూ తమ కోరికలను, ఇష్టాలను తీర్చమని శక్తిమాతను పూజించడం వల్ల ఈ క్షేత్రానికి ఇష్టకామేశ్వరి క్షేత్రంగా ప్రసిద్ధి పొందింది. శక్తి పూజలు, నవరాత్రులు, ప్రత్యేక హోమాలు ఇక్కడ అత్యంత శ్రద్ధతో అమ్మవారిని పూజలు నిర్వహిస్తారు. కొందరు భక్తులు మంత్రోపాసన కోసం ఇక్కడ ప్రతిరోజు తపస్సు చేస్తుంటారు. చివరిగా ఇలా ఎలా చేరుకోవాలి? శ్రీశైలం బస్టాండ్ నుంచి జీపులు అందుబాటులో ఉంటాయి. కానీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవలసిన విషయం ఏమిటి అంటే అడవిలోకి వెళ్ళటానికి అక్కడ క్షేత్ర పాలకుల నుంచి ముందుగానే అనుమతి తీసుకోవాలి. సాధారణంగా ఇష్టకామేశ్వరి దేవాలయ దర్శనానికి ప్రత్యేక టూర్లు ఏర్పాటు కార్యక్రమాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఇది ఒక రహస్యమైన శక్తి క్షేత్రం. భక్తి నమ్మకంతో అమ్మవారిని ధ్యానిస్తే ఏ కోరికైనా తీరుతుందని ఒక బలమైన నమ్మకం. ఇప్పటికీ కూడా ఆ శక్తిమాత దయ ఉంటేనే ఆ క్షేత్రానికి వెళ్ళగలం అనేది కూడా ప్రగాఢ నమ్మకం. మీరు కూడా ఒకసారి అయినా క్షేత్ర దర్శనం చేయటానికి ప్రయత్నించండి. మీరు ఈ క్షేత్రం గురించి తెలుసో లేదో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.